హలో అండి, నమస్తే. Welcome back to Flavours by Pramila. ఈరోజు మా ఇంట్లో కోవా పూరి ఎలా చేశానో చూసేద్దాం రండి. ముందుగా ఒక లీటర్ పాలను తీసుకొని చూడండి, ఈ విధంగా పాలను ఒక లీటర్ వరకు తీసుకొని, నేనైతే ఆరోగ్య మిల్క్ తీసుకున్నాను. బాగా మరగబెట్టాలి. సైడ్స్కి వచ్చే కోవా పట్టిన మొత్తం దీంట్లో వేసుకుంటూ పాలు ఈ విధంగా మరుగుతూ ఉండాలి. హై ఫ్లేమ్ మీదనే మరగబెట్టాలి పాలు. చూడండి, సైడ్స్కి వచ్చింది మొత్తం. అందులో పాలలా వేసుకుంటూ ఈ విధంగా మరిగాక అరకప్పు చక్కెర తీసుకొని అందులో వేయాలి. వేసి ఈ విధంగా అయ్యాక ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారాక ఇంకా గట్టి పడుతుంది. సో ఈ విధంగా సరిపోతుంది మనకు. తర్వాత ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని అందులో బెల్లం వేసి, బెల్లం కరిగాక పక్కన పెట్టుకొని మరో బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండి, బెల్లం కరిగించిన వాటర్ తీసుకొని, చూడండి, రెండు కప్పుల గోధుమ పిండికి బెల్లం కరిగించిన వాటర్ వేసుకుంటూ నార్మల్ వాటర్ వేసుకుంటూ దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలి. దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపాక ఉండలేం లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక కడాయిలో ఒక కప్పున్నర చక్కెర తీసుకోవాలి. ఇది పాకం కోసం. కప్పున్నర చక్కెరకి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. ఒక కప్పు వాటర్ తీసుకొని చక్కెర అంతా కరిగిపోయి చూడండి, ఎక్కువ పాకం అవసరం లేదు, జస్ట్ ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఇందులో ఇలాచీ పౌడర్ అండ్ పటిక బెల్లం, పటిక బెల్లం లేకపోతే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. తర్వాత దోసపిండిగా కలిపిన పిండిని తీసుకొచ్చి ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా పూరిల్లాగా వేసుకోవాలి. స్లో వేసుకోవాలండి, లేకపోతే లావు వచ్చే ప్రమాదం ఉంది. స్లో వేసుకున్నాక ఒక ఒక గరిటె తీసుకొని ఆయిల్ అంతా అలా తీసేసి మనం తయారు చేసుకున్న పాకంలో ఈ పూరి వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచాలి. తర్వాత పూరిని తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న కోవాను ఇందులో పెట్టుకోవాలి. ఇది తక్కువ తినేవాళ్ళు కొంచెం పెట్టుకోవచ్చు, మా ఇంట్లో అయితే ఎక్కువనే తింటారు. సో నేను కొంచెం ఎక్కువనే పెడుతున్నా. తర్వాత ఇలా మడత పెట్టేసుకుంటే రెడీ. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి కోవా పూరి. తర్వాత ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe to my channel.